బాగా పాటలు పాడించుకొని ఎగిరించుకుంటువే.
ఎగిరించుకుంటువి. మీ వాళ్ళతో ఎగిరించు, నీ కమ్మసరు దాన్ని ఎగిరించు, నీ ఉల్లిపల్లితో ఎగిరించు, నీ ఆయన మీనాలతో ఎగిరించురా. ఎగిరించు అంట. ఎగిరిస్తాడంటే ఎగిరిస్తా. కొట్టే.
ఏయ్ కదా లోపలికే.
పన్ని పన్ని అక్క.
దూరంగా పెట్టమ్మా.
మాకు ఒక్క పొద్దులు,
లేదు మంత్రి చేయకు, నువ్వు ఏమైతుంది కానీ.
మాకు ఒక్క పొద్దులు ఉన్నాయి.
చూడు ఆ పిల్లానికి రోజు డోలు కొట్టు. చూడు లేకుంటే చూసేది నా కల్లా.
కాదా మీకే ఏమో మీ డ్యాన్స్ చూస్తామని అట్లా బిల్డప్ మాటలు చెప్తున్నా వేడ.
ఆ ఎన్ని రూపాయలన్నా కొట్టరా.
అయ్యో నీ బిల్డప్ నా సారు, నీకు నా సారు, నీ కన్నులో నా సారు, నీ ముక్కుకు నా సారు, నీ షాపుకు నా శామంతి, నీ గడ్డ నా గరమ్మ. బాగుందా?
గౌరమ్మ అంటే నువ్వు
నీ గౌరమ్మ అయితే కాసింటున్నావు.
రా పడి చూద్దువా.
వదిలే వదిలే,
మా యొక్క కడుపు మీదనే ఉంది 2 కేజీలు గౌరమ్మ. అసలు తల దేని వస్తావు.
సరేలేమ్మా, మన ఆటల పాటలు దిగినా మీకు ఇంకా డబ్బులు వచ్చే మార్గం ఇంకోటి చెప్తా.
వీళ్ళందరినీ లేపుకొని వచ్చి కుట్టించేస్తావా?
ఇంకేమే అందరినీ లేపుకొని వచ్చా పాలికి ఒక ఏటు కొట్టెత్తుకుంటా.
నేను వెనక స్టేజ్ వెనక కుర్చీ వేసుకొని కూర్చో అంట. పాలకు ఒక ఒక రేట్ అయితే నాకు చాలా ఉన్నాయనా, ఒక అర్ధ గంటన్నా కొట్టాలి ఒక్కొక్కడు.
వా ఈ ఊర్లో మగనా బట్టలు ఊరు లేరు.
ఎవరా?
అన్న బట్ట గీక్కుంటా అన్నాడే. నోట్లు నా సాడు, వాని కులానికి నా సాడు, తలానికి నా సాడు, వాని సంగట్లో నా సాడు, వాని చెంపకు నా శామంతో, వాని ముక్కుకు నా ముఖామి, వాని పల్లెనికి నా రమ్మా.
ఏయ్
100 రూపాయలు కుట్టాడు ఈయన బట్టకు. ఈయన ఎండ్రకాయ బాగా మొన్నిట్టుంది ఇంది, వాని గుడతావు నీ కొత్తలాడ సాడు నువ్వు.
ఏం చెప్పింది నాకు చెప్పినట్ల మాటలు.
నా కడుపు కాలిపోయి అట్లే.
బాగుంది మర్యాద, బాగుందమ్మా మర్యాద.
అట్లే ఒక రకంగా ఉంది, పర్వాలే,
మామంటివే, పెద్దోళ్ళంటివే.
మామే
ఉందిలే.
నేలకే కొరికేసినాడు. ఇంకా అదే కానీ
సరే ఇంతేగనా? ఏ గాడిది పరక అక్కడ పెట్టిపో.
చూడండి అక్క, నేను ఏమన్నా చేయిల్లా వద్దా? చేయి చూడు ఆటికి బాతా అందో.
అక్క చూడు, అక్క చూడు, అక్క చూడు కాదా? ఇంతేనా? నువ్వేమైనా పని బాటలు చేస్తావు పాప?
మేము నాయన పని బాటలు చేస్తామప్పా.
అవి ఎటువంటి పనులు పాపా?
అవే పనులు చెప్పారప్పా.
ఇంకేమే?
మనమంతా అంతేలేవే.
టయాన్ని బట్టి.
ఆహా ఆహా. రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీ రామ రామ. 4 నెలల గర్భవతులకు పూజేసేదాన్ని ఒరే తలారి వాడా. నేను 6 నెలల గర్భవతులకు కాను పూజేసేదాన్ని ఒరే తలారి వాడా. నేను 7 నెలల గర్భవతులకు కాను పూజేసేదాను. అట్లా 9 నెలల గర్భవతులకు కాను పూజేసేదాన్ని. అప్పయ్యా, 4 నెలల నుండి 9 నెలల వరకు కానుపు చేసే మంత్రసానమ్మ అంటారు బాబు నన్ను.
ఏమో కొండమ్మంటే అద్దాలు పడే బాగుంటే బో. ఏమో నాకు తెలియదు.
సరే అప్పయ్యా, ఏ పేరు నీ పేరు?
నీ పేరు పోతే చిక్కుడు.
పోతే శుక్రం. నేను నా పేరు వస్తే అదరగొట్టించుకుందామని.
నేను అందుకే ఎక్కడ బాగానే బాగానే చిక్కదు.
ఏయ్ పదరా పోదాము తాళరివాడ, ఒళ్ళమ్మ ఉన్న వద్దాల మీదకు పోదాము తాళరివాడ. అప్పయ్యా, ఏదిరా మెమ్మ?
వస్తాను బో. వస్తాను చూడు బో. లోపలికి పో.
ఓయమ్మా, నాకు బాల నొప్పులు భారమాయనే. దేవదేవా, ఆ బాల నొప్పుల భారమాయనే, నాకు బిడ్డ నొప్పుల భారమాయను. ఆ అమ్మమ్మనే తల జాలనే ఓయమ్మా, నాకు బిడ్డ నొప్పుల భారమాయను.
దేవదేవా బాబు తలారి, ఎక్కడ బాబు మంత్రసానమ్మా?
పో.
పిలిపించు బాబు.
శని వచ్చాను హే మద్రా శని వచ్చాను. వగలగల తీరాగట్టి, వగలగల తీరాగట్టి. అప్పయ్యా ఏదిరమ్మా
పో.
అక్కడ వస్తా.
అయ్యో, ఏ తేడా?
అయ్యో అయ్యమ్మనా నాయమేమనుకుంటే బాబు
అయిందా? ఓ.
అలా మీ అమ్మగారికి దండ ప్రమాణం చేద్దామని ఆయన.
అలాగేనమ్మా.
అట్లా దండమమ్మ 10,000 దండమే శీలమ కొండమ్మ నీకు. అందమైన నీ పాదములకు నాది వందనమే. అట్లా బంగారు నీ పాదములకు వందనము.
చల్లగా వర్ధిల్లు మంత్రసానమ్మా.
Thanks అమ్మా, thanks thanks అమ్మా.
ఏం thanks అమ్మా.
అది ఏదో ఒక పిల్ల జరిగిందిలే,
వాళ్ళగా వేసుకుంటే
మా నీ అందమైన పాదపద్మములకు నా యొక్క 10,000 వందనములమ్మ కొండమ్మ.
మహాభాగ్యమమ్మా, సుఖిరస్తు చల్లగా వర్ధిల్లమమ్మా.
చాలా సంతోషమమ్మా. నా బట్ట బిడ్డలు చూడమ్మా, దుడ్లు కూడా పడుతుందేమో. నా సందులో ఒకడు, ఈ సందులో ఒకడు, ఏడాడు పోయిన వాళ్ళు కాదు, నా సందులేక ఒకరు అన్నారు అలా.
అయ్యో. బావు, పిలిచిన కారణం లేదు చెప్పు.
ఏమ్మా
అమ్మా అలాగే తెలుసు నా ఆలకిచ్చు అమ్మా.
తెలుపమ్మా తెలుపు.
ఆహా అమ్మ తాళా చాలాను ఏమి చేతు నోయమ్మ,
ఏమ్మా ఏమి ఏమ్మా ఎమ్ముకో
ఆ బాల నొప్పులు నాకు బలువారా మాయనమ్మ,
ఏమి వీళ్ళంతా ఆడాలి కదా, నేను ఆడదాన్ని కదా.
మా బిడ్డ నొప్పులు తల్లి బలువారా మాయనమ్మ.
ఓహో నొప్పులమ్మా అమ్మకో.
ఏం కా మనమెవరు కనలేదు బిడ్డలతాని.
ఆ తాళ చాలాను ఏమి చేతునోయమ్మా.
ఓయమ్మా
ఓయమ్మా మంత్రసాని,
ఓయమ్మా,
అమ్మ మంత్రసాని, నేను బాలనప్పుడు తల లేకున్నాను.
ఏమ్మా?
నా కానుపులు అట్లా కడ పేర్చమ్మా.
ఓహో కాదే అమ్మ మడే
ఏమ్మా
అది గమనుంటమ్మా, ఏమనలేనులే అమ్మా నిన్ను.
ఎలమ్మా?
బా వీళ్ళంతా ఆడాలి కదా, నువ్వు ఒకటే వాడు పెసలుగా కట్టడం అది. ఏయ్ కారు ఎత్తుకుంటారా మదనపల్లికి వేసిపోదామా? దీనికి బట్టలు కోసేస్తే వీళ్ళకి బుద్ధి వచ్చేది.
నువ్వే
నేనేందో మట్టంగా చేద్దాం అనుకుంటే
నిదానమైన పట్ల నువ్వే చెయ్యి.
చేద్దాం అమ్మ.
అసలు ఈ మరిగా తప్పు. ఈ పిల్ల
ఎక్కడ పోయి వాడు? ఎవరు మళ్ళీ కదా పుల్లా. అయ్యా అక్కడ వచ్చిన అమ్మయుడు అసలే తొలవా.
పొలపటద అప్పట ఎత్తున గట్టి అందమైన అంబకు పల్లకి పోదము రావమ్మే, పోయి వద్దము రావమ్మే.
నేనా?
పాపురమ్మ పటి తిరగట్టి నవీనమ్మ నగలు పెట్టి ఎంగాటమ్మ కమ్మలు పెట్టి చినపాపమ్మ చీరగట్టి ఏయ్ పోదము రావమ్మే, స్వామిని చూద్దాము రావమ్మే.
అబ్బయ్యా ఇట్లాంటిది ఒకటి వచ్చినే, అక్కడ వచ్చినా
ఏమి నీ బాధ? లేదు లేదు రాలా.
కాదురా. ఆయన పైన అంటే వస్తేనే ఏమన్నా కానీ మీ అమ్మ కానీ నువ్వు కానీ నా కళ్ళు ఏమన్నా చూసి రామ్మ అట్లా పదామని ఏమన్నా అంటేమిరే?
నీ స్పీడ్ బ్రేకర్ల కాడ బుద్ధి పెట్టద్దు, నీ మొగ మూసి పెట్ట.
నాకు అట్లాంటివన్నీ తెలియదు.
మా
ఏం బాబు తలారి?
ఆ గాడిద వచ్చి ఎంత పొద్దు అయ్యా.
గాడిద ఎవరు గాడిదే?
నేను కాదా
నీ వాళ్ళు గాడిదే, నీ పిల్లలు గాడిదే, నీ పెద్ద ఇప్పుడు గాడిదే, నీ అప్ప గాడిదే.
అయ్యో
మంత్రసాని వచ్చి ఎంత పొద్దు అయ్యా.
అవును బాబు,
అమ్మ ఇంటికాడికి వస్తాను పరగ తీసుకొని
పరకాలే
నీ మగాన్ని కొట్టేకా ఇంకా కొట్లా ముట్టి కెమెరాకి చూపిస్తాను ఇట్లా. అంత దూరం నుంచి అలసిపోయింది అమ్మకంటే ఏం నీకేం మర్యాదలు కావాలి అడుగు.
అవును బాబు.
నాకప్ప నాకు అంత మాకు ఆ పక్క ఇచ్చి దాంట్లోకి బెల్లం వేసి తీపోయా.
బెల్లం లేదు చక్కెర పెడతాం.
చక్కెర గిక్కెర జాంతన అయిపో.
ఒక్కొక్క చక్కెర
వద్దు నాకు. ఆహా బెల్లమే కావాలి.
బెల్లమే కాదు, పగవరస బెల్లమా పాకు బెల్లమా?
బెల్లం బెల్లం
సరేలే అయితే.
అప్పయ్యా ఎన్ని పిల్లలు వంటలు ఉన్నాయా?
లేదు ముద్దలు చేసి పెట్టినాములే.
సరేలే కారులో తీసుకుంటా కానీ రోజు పనికా ఈ మా అక్కు ఒక్క ఇమ్మ కారం చేసి పోదాము.
ఆహా నీ ఒక్కకు మీద బండబడనాని మంతరసానమ్మా సానమ్మా, నా కానుపులు కడ తెచ్చుమాయమ్మ మంతరసానమ్మా.
నీ పెట్ట బంగారు అట్లా ఒక్కాక మంది ఇంతలా బండపడమంటావు నువ్వేమన్నా? అదే నమ్మేనా నువ్వునే?
నువ్వు సరే దాని దొరకొచ్చింది సరిగ్గానే ఇచ్చింది లే పో.
అంటే నేనే మంచిదాను కాదంటావా?
అయ్యే నీ అంత పతివర్త ఇంకెవరు లేరమ్మా.
పోయిన అయితే
మా
మన ఇద్దరు ఒకరే కట్టుకోరాని
నాకేం కావచ్చు, నేను వదిలేస్తాను.
ఏలమ్మ ఎట్లా
నీ షాట్ ఆడదు కదా.
అప్పయ్యా
ఏంది అట్లా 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 గండమట్ల తెంచాయి.
ఎట్లాలే కానీ పా వాడేది నీ జతలో పిలుచుకురా వాడు చెప్తే నేను పని బాటలకు వాడు ఎక్కడ బాయా?
ఏ రారా.
వాడైతేనే తరువు వచ్చేది. వాడు నిన్న కదిరికి రమ్మంటే రాలా, కదిరికి అదే పనికి పిలిచినా పెళ్ళికి పులికిలిలే కొంచెం గాడి తిప్పుకొని వెళ్ళిపోతాడు.
ఏ నీ పెళ్ళికా?
పోతుంది బాగా ఏది మీది రవాయి.
నేనే రమ్మని,
రా
నాదే పొరపాటు, నేను ఉండాలేరా.
ఏందంటావా అప్పటి ఇంకా బాగా తినిపిస్తాంటావు, ఇంకా ఏంది?
ఇప్పుడు అవి పని చేయొద్దు.
తమ్మునికా తమ్మునికా సపోర్ట్ చేసింది ఎవరికి నువ్వా?
దీన్ని పట్టుకో,
దీన్ని ఎంతేనా?
1.5 లక్ష మిగులుతుంది దీని మీద.
ఏంది దీన్ని పట్టుకుంటే
ఒక గంట గంట పట్టుకుంటే చాలు.
ఒక గంటకు 1.5 లక్ష? ఇదేందో బాగుంది, డైలీ పిలిచింటేమే.
డైలీ ఉండదు ఇది, 9 నెలలకు ఒకసారే దొరికేది.
అంతేనా? ఎంత పని అయిపోయా అసలు.
Good performance. మా వచ్చినాడు చూడు పిల్లాడా.
అప్పయ్యా ఏం పేరు నాయనా?
ఏమో నా పేరు దుబ్బుకుంటా
కొట్టేస్తా. మీ వాళ్ళు తప్పుకోరా, ఆయన పేరు వాళ్ళు తప్పుకోరా, లేదంటే కమ్మసారి వాళ్ళు తప్పుకోరా,
దుబ్బుకుంటాను కూడా,
ఇదే కదరా,
ఎవరంటే వాళ్ళని తప్పు కాదు, గొర్రెలతోటి కల్లా.
దుబ్బుకుంటే కాదు దుబ్బుకుంటానల్లా.
దెబ్బకొంత దెబ్బకొంత.
నీ పేరు ఏం పేరు?
నా పేరు తలారి పిల్లాడు.
ఇది ఇది కరెక్ట్నా?
కరెక్ట్ అంటే ఎంత మంచి బిడ్డరా.
వదిలే వదిలే వదిలే
అయ్యా ఉంట్రా,
ఏ
వదిలే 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 వదిలే.
అయ్యా ఉంట్రా.
అయ్యో
నాయనా
నువ్వు డెలివరీ చేసే తీయే వచ్చేసా.
గుడపేలకు తీసేసి అమృతం సేవిద్దామా?
చేసే ఇంకా
చేవిచ్చైతే పో, నేనేం వద్దంటానా? పోనైనా.
గుడపేలకు తీసే
ఏ అరమణి మేస్లా
అనుపా
సరే తీసుకోండి. పద పద పమ్మ, లోపల డెలివరీ చేస్తారు. పదమ్మా లేమా.
లోపల డెలివరీ లోపల పోమా.
మామా తాగు.
తాగనండి తాగండి. ఎవరా
పెద్దప్ప.
వద్దుమా వద్దుమా దీనికి.
సాగు, నా సాడు. నువ్వు.